ఇలాంటి గొప్ప అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. రెండు లక్షల యాభై వేలకే వంద గజాల ప్లాట్ అమ్ముతున్నారు. ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇల్లు కూడా కట్టుకోవచ్చు అండి. ఈ వెంచర్ దగ్గరలో విలేజ్ ఉంటుంది. సో మనకు టోటల్గా thirty feet and forty feet రోడ్లు ఉన్నాయండి ఈ వెంచర్లో. ఫుల్ ఎల్ఆర్ఎస్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి ఈ ప్లాట్లు. సో మనకు యాదాద్రి టెంపుల్కు జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. అలాగే వరంగల్ కూడా జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వరంగల్ రీచ్ కావచ్చు. అలాగే మనకు ఫిఫ్టీ మినిట్స్లో హైదరాబాద్ రీచ్ కావచ్చు. వరంగల్ హైవేకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో వరంగల్ హైవే కూడా రీచ్ కావచ్చు అండి. సో టోటల్గా దీంట్లో వంద గజాల నుండి ఐదు వందల గజాలు, వెయ్యి గజాలు అన్ని రకాలుగా మన దగ్గర ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. వంద, రెండు వందలు, మూడు వందలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో వంద గజాలు తీసుకున్న వాళ్ళకు కేవలం రెండు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు. ఇలాంటి గొప్ప అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదండి. చాలా తక్కువ బడ్జెట్లో మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో మనకు ఫ్యూచర్లో కూడా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కు కాల్.